పదండి, స్టార్ట్ చేయండి. దూరంగా నుంచో అమరీన్ పక్కన స్టార్ట్ చేయండి. వాళ్ళు వచ్చి ఓకే ఓకే, మొహాల మీద కలం.
అట్లా వెళ్తా ఉండండి, వెళ్తా ఉండండి, వెళ్తా ఉండండి.
Side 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 side, రండి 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 girls side side, come on come on.
Seenu Seenu ఇట్రా. శ్రీ శ్రీనని వాటర్.
High School, sir. Advance happy birthday to you, sir.
అది
అటు అటు
తీసుకో లారన్నా, మొత్తం తీసుకో.
That is not a poem, sir. Sanskrit blessing song.
మధు గారు మాట్లాడండి.
సైలెన్స్. డివిజన్ janasena పార్టీ నాయకులు వంశీ గారి ఆధ్వర్యంలో విక్టర్ స్కూల్లో పలు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఎల్లుండి అంటే పదకొండవ తారీఖు మూడు రోజుల పాటు ఘనంగా జరుగుతూ ఉన్నాయి.
పేదలకి చీరలు పంపిణీ, స్కూల్ పిల్లలకి బుక్స్ కూడా పంచిపెట్టడం జరుగుతుంది.
శివకుంట అన్నమ్మ, పేదాల చిన్నమ్మాయి, భక్తుల అన్నమ్మ, డోలా లక్ష్మి, పంచాల నాగేంద్రమ్మ, ఋషిమల్ల సీత, వీరా మరియమ్మ, నూనె భాగ్యమ్మ, బండి మల్లేశ్వరి, వల్లెపు సుమలత, అంతరాజు సరిత, రామనబోయిన లక్ష్మి, భజంత్రి దుర్గా, బంగారు వెంకటరమణ, భూపతి విజయలక్ష్మి, బండి సుజాత, సజ్జా శివపార్వతి, రాయన సుజాత, గండగిరి రమణ, గండికోట కోటేశ్వరమ్మ, ఇమిడి కోటేశ్వరమ్మ, వేల్పూరి కోటేశ్వరమ్మ, దూపాటి రమణ, దూపాటి రమణ వచ్చిందమ్మా. భూషిరాణి, భూషిరాణి ఎవరమ్మా?
మంగళగిరి భవాని, మంగళగిరి భవాని, దేవి, సింగంపల్లి దేవి ఎవరు? మంచాల రమణ. అమ్మా ఇంకెవరైనా రానోళ్ళు ఉంటే రండి.
Thank you అమ్మా, thank you, thank you very much, thank you, thank you, thank you dear, thank you girls.
ఇదిగో ఇటమ్మా పాండు.
పుట్టినరోజు ఇంకా రెండు రోజులు ఉన్నా కూడా ముందుగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మిత్రుడు నక్కల వంశీ గారు, మాణిక్యరావు గారు, మధులాల్ గారు, కిషోర్ గారు, రామారావు గారు, హరి గారు, శివ గారు, అట్లానే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి tdp నాయకులు, janasena నాయకులు, బీజేపీ నాయకులు అందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, పుట్టినరోజు నాడు ఏదో కొంత పేదవారికి సహాయం చేయాలనే ఉద్దేశంతో వారికి చీరల పంపిణీ కార్యక్రమం చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. నా తరఫున ఈ కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి మిత్రుడు నక్కల వంశీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ యొక్క పేద వర్గాల వారికి సహాయం చేయడం చాలా ఆనందంగా ఉంది, ఆనందంగా ఉంది. భవిష్యత్తులో కూడా పేద వర్గాల వారికి అండగా ఉంటానని చెప్పి ఎప్పుడు కూడా pawankalyan గారు చెప్తూ ఉంటారు. పారిశుద్ధ్య కార్మికుల్ని, కార్మికురాల్ని మన సొంత కుటుంబ సభ్యులా చూసుకోవాలని చెప్తూ ఉంటారు. అందుకనే మేము ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ముందుగా మీతోనే ప్రారంభిస్తాం. ఎందుకంటే మీతోనే ప్రతిరోజు కూడా మొదలవుద్ది. మీరు లేనిదే ఎక్కడా కూడా పారిశుద్ధ్యం అనేది రాష్ట్రం కాదు దేశంలో ఎక్కడా కూడా ఉండదు. ముందుగా మిమ్మల్నే గౌరవించుకోవాలనే ఉద్దేశంతోనే మేము ఇటువంటి కార్యక్రమాలు janasena పార్టీ చేపడుతూ ఉంటుంది. కాబట్టి మరొకసారి నా పుట్టినరోజుకి మీరందరూ ఇచ్చేసి నాకు శుభాకాంక్షలు తెలియజేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా మిత్రుడు హరిగారు, విజేత స్కూల్ హరిగారు, ఏ కార్యక్రమం ఉన్నా కూడా నా క్యాంపస్లో చేయండి, మీరు మంచి కార్యక్రమం నేను తోడుంటాను అంటే ఆయన కూడా మంచి కార్యక్రమాలు స్వతంత్రంగా చేపడుతూ ఉంటారు. అట్లానే మీరు చేసినటువంటి మంచి కార్యక్రమంలో కూడా నా క్యాంపస్లో వాడుకోండి, నా క్యాంపస్లో చేయండి అని ఎప్పుడు కూడా మంచి కార్యక్రమాన్ని ముందుండేటువంటి మిత్రుడు హరిగారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమానికి ఇష్టంగా ప్రేమతో నక్కల వంశీ కార్యక్రమాన్ని చేయాలనుకోవటం, దానికి మాణిక్యాలరావు గారు కానీ, రామారావు అన్న కానీ, మరి ముఖ్యంగా హరి గారు ఈ ప్రాంగణాన్ని మనకి వాళ్ళు ఇచ్చి, వాస్తవంగా ఈ టైంలో స్కూల్ పిల్లలకి ఇబ్బంది అయినప్పటికీ కూడా వాళ్ళు కూడా కాస్త ఎంజాయ్ చేస్తుంటారు. పద్దాక పాఠాలు ఇని ఇని వాళ్ళు కూడా బోర్ వస్తుంది. ముందుగా సంస్కృతంలో జన్మదిన శుభాకాంక్షలు తెలిపినటువంటి ఇక్కడ ఉన్నటువంటి మా పిల్లలందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, అలానే ఒక వ్యక్తి మీద ప్రేమ అనేది ఎట్లా ఉంటుందంటే ఆ వ్యక్తి యొక్క సుగుణాలను బట్టే మనకు అనిపిస్తుంది. శ్రీనివాస్ యాదవ్ గారు గుంటూరులో పరిచయం చేయవలసినటువంటి అవసరం లేని వ్యక్తి. పదవి ఉన్నా పదవి లేకపోయినా ఆయన ప్రస్థానం మొదలైన దగ్గర నుంచి కూడా అన్ని వర్గాల వారికి, అన్ని రాజకీయ పార్టీల నాయకులకి తెలిసినటువంటి వ్యక్తి. ఏదైనా అవసరం ఉంటే ఆయన శక్తి కొలది సహాయం చేసేటటువంటి వ్యక్తి కనుకనే ఇవాళ అధికారంతో సంబంధం లేకుండా ఆయన అభిమానించేటటువంటి వ్యక్తులు అన్ని కులాల్లోనూ మతాల్లో కూడా ఉన్నారు. దానిలో భాగమే ఈ పూట ఇక్కడ ఈ కార్యక్రమం చేయటానికి, లేకపోతే కష్టం. మరొకసారి నా తరపున కూడా ఆయనకి మనస్ఫూర్తిగా ఆ దేవుడు అన్ని రకాలుగా భవిష్యత్తులో ఆయనకి సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ, ఈ రోజున ఒక మంచి ఆలోచనతో నా ముందున్నటువంటి మీరందరూ కూడా ఫైటర్సే. మిమ్మల్ని వేరేగా ఏదో పారిశుద్ధ్యం అంటే నాకెందుకో నచ్చదు. అదే మాటని pawankalyan గారు కూడా చెప్పారు. మీరందరూ కూడా నిజంగా ప్రాంతం బాగుండాలి, ఈ ప్రాంతంలో ఉండేటటువంటి మనుషులందరూ కూడా బాగుండాలని చెప్పేసేసి శ్రమ చేస్తున్నటువంటి శ్రమజీవులు మీరందరూ కూడా. మీకు ఏది చేసినా ఎంత ఇచ్చినా కానీ తక్కువే నా దృష్టిలో. అందుకే నేను కొన్ని సందర్భాల్లో చెప్తూ ఉంటాను, ఆగస్టు పదిహేను కానీ రిపబ్లిక్ డే రోజున కానీ ఏదైనా గౌరవించుకునేటట్టుగా అవార్డులు ఇస్తే ముందుగా ఇవ్వాల్సింది మీకే. మీకు ఇచ్చిన తర్వాత వేరే వాళ్ళకి ఇవ్వాలి తప్పితే ఏసీ రూముల్లో కూర్చున్నటువంటి వాళ్ళకి ఏదో చేశారని వాళ్ళకి ఇస్తారు, వాళ్ళకి కాదు ఇవ్వాల్సింది మీకే. కాబట్టి ఇవాళ మీకు తన శక్తి కొలది ఏదో సహాయం చేయాలనే ఉద్దేశంతో మా వంశీ మీ అందరూ కూడా అది దాని రేటు ఎంత అనేది కాకుండా ఒక ఆలోచనతో మీకు ఇవ్వాలని చెప్పేసి ఇవాళ మీ అందరికి కూడా చీరలు ఇద్దామని ఒక మంచి సంకల్పాన్ని చేసుకున్నందుకు నిజంగా అతనికి మనస్ఫూర్తిగా అతన్ని అభినందిస్తూ, అలానే స్కూల్లో పిల్లలకు కూడా కొంతమందికి బుక్స్ పెన్లు కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని తలపెట్టినందుకు చదువు మీద అతనికి ఉన్నటువంటి ప్రేమని, మీ పట్ల అతనికి ఉన్నటువంటి ఆప్యాయతను కూడా మనస్ఫూర్తిగా అతన్ని కూడా అభినందిస్తూ, మరొకసారి హరి మాస్టర్ గారికి ఈ ప్రాంగణంలో మేము ఇంతసేపు ఉంచడానికి అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. మీ అందరి తరపున మరొకసారి శ్రీనివాస్ యాదవ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మరొకసారి పిల్లలందరినీ కూడా అభినందిస్తూ, సంస్కృతం నేర్చుకుంటున్నందుకు మీరందరూ కూడా మీకు చెప్పే టీచర్ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.